మూడు హాఫులు ఆరు ఫుల్లులు అనుకుంటే లిక్కర్ సిండికేట్ వ్యాపారం చుక్కలు చూపిస్తుంది. లైసెన్స్ ఫీజులు భారీగా పెంచేసినటువంటి సర్కారు ఇరవై శాతం మార్జిన్ పైన ఇచ్చినటువంటి హామీని అమలు చేయడం లేదు. పెట్టినటువంటి పెట్టుబడులకు కూడా వడ్డీలు కూడా రావని ఆందోళన చెందుతున్నారు. ఇటీవల పర్మిట్ రూములు పరేషాన్ కూడా ఎక్కువైపోయింది అని వ్యాపారులు గగ్గోలు పెడుతున్నటువంటి పరిస్థితి. మరి ఇందుకోసం ఏడున్నర లక్షలు చెల్లించాలని ఒత్తిళ్లు ఎక్కువయ్యాయి, ఆందోళన ఉంది వారిలో. ఈ నేపథ్యంలో జిల్లాలోని అనకాపల్లి జిల్లాలో లిక్కర్ వ్యాపారులు సమావేశం నిర్వహించారు. కీలక నిర్ణయం తీసుకున్నారు. ప్రభుత్వం ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీ అమలు చేయడం లేదు. పెరుగుతున్నటువంటి ఒత్తిళ్లను తట్టుకోలేక మూకుమ్మడిగా వారు వైన్ షాపులు మూసివేయాలని తీర్మానించారు. ఎక్కడ స్టాక్ అక్కడే వదిలేసి మూసివేసిన షాపుల తాళాలను అనకాపల్లిలోని ఎక్సైజ్ సూపరింటెండెంట్ ఆఫీసులో అప్పగించి నిరసన వ్యక్తం చేస్తున్నారు. అయితే ఇచ్చిన హామీని అన్నీ నెరవేరుస్తున్నామని చెప్పుకుంటున్నారు ప్రభుత్వం. ఖజానాకు ఆదాయం తెచ్చిపెడుతున్నటువంటి తమకు మాత్రం అన్యాయం చేస్తుంది అని వ్యాపారులు ఆవేదన వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి. వ్యాపారుల నిర్ణయంతో ఎక్సైజ్ అధికారులు కూడా కంగుతిన్నారు. సమస్యను ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్తామని తాళాలు తిరిగి అందజేస్తున్నారు. కానీ ఈ నెలాఖరు వరకు వేచి చూస్తామని, అప్పటికీ కూడా సానుకూల నిర్ణయం రాకపోతే ప్రభుత్వం నుంచి శాశ్వతంగా షాపులు మూసివేస్తామని ప్రకటించారు. మరి రెండు వేల ఇరవై ఆరు సెప్టెంబర్ ముప్పై వరకు అమలులో ఉన్నటువంటి వ్యాపార కాల వ్యవధిని మద్యం షాపులకు టెండర్లు నిర్వహించి ఎక్సైజ్ శాఖ ఏడాది దాటిన తర్వాత లైసెన్స్ ఫీజు పది శాతం ఇంకా పెరుగుతుంది. కాబట్టి జిల్లాలో నూట ముప్పై ఆరు మద్యం దుకాణాలు ఏర్పాటయ్యాయి. వీటిని ఈ విధంగా మేము నిర్ణయం చేశాము అనేటటువంటి విధంగా ఈ నెలాఖరు వరకు మూసివేయాలని వాళ్ళు అంటున్నటువంటిది. చూద్దాం ఏం జరుగుతుందో. నమస్తే.